అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మొత్తం వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా హాల్లో అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు, పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. మొత్తం జిప్సమ్ సీలింగ్ అండి, పైన మొత్తం ఉంది. Entrance main door teak wood door అయితే ఉంది. ఇదంతా కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి డిజైన్స్ అయితే మీరు చూస్తున్నారు. వుడెన్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. మీరు మనం అన్నం వండుకున్న అన్నీ కూడా అందించుకోవచ్చు. ఇది పైకి ఇక్కడ ఒక విండో అయితే ఉంది. ఇవి వచ్చేసి అటక, అటక చూస్తున్నారు మీరు. ఇదంతా అటకండి. ఈ హౌస్ మొత్తం నూట ఇరవై ఐదు గజాల్లో సేల్కి అయితే ఉంది. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట ఇరవై గజాలు. నూట ఇరవై గజాల్లో ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. మొత్తం టూ బెడ్రూమ్ డిజైన్ చేశారు. సైడ్ బై సైడ్ వస్తాయి. ఒకసారి చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ వర్క్స్ అన్నీ చూస్తున్నారు. అలాగే ఇది కబోర్డ్ వర్క్స్, కింద ఫ్లోరింగ్. ఈ హౌస్ మొత్తం తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా ఒక బెడ్రూము, లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లోనే ఉంటుంది. ఇంటి ముందు ముప్పై మూడు అడుగులు రోడ్డు ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మనమే దగ్గరుండి చేపిస్తామండి. ఎటువంటి కమిషను తీసుకోకుండా బ్యాంకు లోన్ ప్రాసెస్ అంతా చేపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ అలాగే సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా చూస్తున్నారు మీరు. ఇక్కడ కూడా సేమ్ అలాగే లోపల బాత్రూమ్ అయితే ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్. బయట నుంచి కామన్ కూడా ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ తూర్పు అండి. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి.
ఇదంతా ఎంట్రన్స్. ఎంట్రన్స్ చూస్తున్నారు మీరు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్ అయితే. మొత్తం నూట ఇరవై గజాల కాస్ట్ డెబ్బై మూడు అడుగు రోడ్డు ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా యాభై ఎనిమిది అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.